నమస్తే, welcome to Pallavi Prasthanam. Raghukula Tilaka Rama పాటతో ఎంతో మంది భక్తుల్ని పరవశం చేశారు మన kondala swamy గారు. అసలు చాలా ఇంటర్వ్యూలో ఆయన ప్రస్థానం అనేది పాటలు ఎలా మొదలైందో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళ ఊర్లో ఉన్నాం, ఆయనతో ఒక్కసారి ఇంకా పూర్తి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే kondala swamy గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి.
వెనకనే ఉండి మీ అడుగుజాడలో నడిచిన మీ వైఫ్ని, మీ భార్యని ఒక్కసారి పిలుద్దామా?
పిలుద్దామండి.
పేరేంటండి?
మా భార్య పేరు కూడా ఏడుకొండలేనండి.
ఏడుకొండలు. ఒకసారి మీ నోటితోనే పిలవాలి మీరు.
స్వామి.
kondala swamy గారి సతీమణి ఏడుకొండలమ్మ గారు ఉన్నారు, ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా అమ్మా, మీరు బాగున్నారా?
మేము బాగున్నామమ్మా. kondala swamy గారికి వచ్చిన కీర్తి ప్రతిష్టలన్నీ కూడా చూశారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందా మేడం గారు.
అంటే ఇన్ని రోజులు ఆయన పడిన కష్టానికి దేవుడు ఒక్కసారిగా చూపించాడు, ఆయన మీద ఒక చూపు పడింది అంతే.
అవును, స్వామివారి చూపు ఇన్నాళ్ళకి మా మీద పడింది. ఎన్నో కష్టాలు పడ్డాం మేడం గారు, ఎన్నో కష్టాలు పడి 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 ఇంత మటుకు వచ్చాం. ఈ రోజున పేరు వచ్చేకాడికే జనానికి అది ఒక అసహ్యంలాగా అయిపోయింది. ఆ రోజున మేమున్న స్థితిగతుల్లో మేము చాలా పేదవాళ్ళం మేడం గారు. మాకేం లేవు, ఒక భూమి ఒక పొలం ఏమి ఇట్లాంటివి ఏమి లేవు. ఏదో రెక్కల కష్టం మీద చేసుకొని బతుకుతున్నాము. ఆయన ఆటోకి వెళ్ళాలి, మా జీవనాధారం ఇల్లు గడవాలి, లేకపోతే లేదు. అట్లాగే 25 సంవత్సరాలు బాడిగిళ్ళల్లో ఉన్నాము, చెట్ల కింద ఉన్నాము, డేరాలు వేసుకొని ఉన్నాము. ఆ రోజున తినటానికి అన్నం లేక అష్ట కష్టాలు పడి బేరాలకు వెళ్ళి ఆయన నేను రిక్షా బండి దొక్కి కష్టపడి బిడ్డలకు తీసుకొచ్చి పెట్టుకొని సాక్కున్నాం. ఆ రోజున అయ్యో kondala swamy నువ్వు ఇంత బాధపడుతున్నావు, ఇదిగో ఈ బిడ్డలకి సాల్ట్ బియ్యం ఇస్తాం తీసుకోండి, లేదా ఇదిగో ఈ 100 రూపాయలు ఇస్తాము అన్నోళ్ళు ఎవ్వరు లేరు మేడం గారు. ఆ రోజు ఎన్నో బాధలు పడ్డాం. ఈ రోజు సమాజంలో ఒక పేరు వచ్చేటప్పటికి జనానికి కనీసం మా బయట జనం ఏంది, ఒక అయినోళ్ళు ఏంది ఒకళ్ళని అనుకుంటానికి లేదు. కనీసం ఒక పలకరిద్దాం చేద్దాం ఏమీ లేదు. ఈరోజు పేరు వచ్చేటప్పటికే ఎవరి కాళ్ళే మెలకుండా ఊరుకుంటున్నారు.
ఈ టైంలోనే ఆయనకు దగ్గర ఉండాలి, నీకు మేమున్నాము అన్న ఒక భరోసా ఇవ్వాలి, ఇంకా నువ్వు ఎంతకైనా ఎదుగుతావు అన్న ఒక కాన్ఫిడెంట్ ఇవ్వాల్సింది పోయి అందరు ఎవరి ద్వారాన వాళ్ళు తప్పుకున్నారు అనేది చాలా బాధాకరం కదా.
మరి అంతేగా మేడం గారు, ఎవరు మమ్మల్ని కనీసం అయ్యో మరి ఇన్నాళ్ళు కష్టాలు పడ్డావు స్వామి, నీకు ఇంత పేరు వచ్చింది, నువ్వు ఇంకా ఎదగాలి సంతోషం అన్నవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఏదో పైకి ఆ స్వామి నువ్వు బాగున్నావు పేరు వచ్చింది అంటున్నారే కానీ అయిన వాళ్ళు అలాగే ఉన్నారు, బయట వాళ్ళు అలాగే ఉన్నారు మేడం గారు.
ఇప్పుడు ఆయన ఎంతో నమ్మింటారు కదా నా వాళ్ళు అని, ఇలా చేసిన తర్వాత చెప్పి బాధపడినప్పుడు మీరు ఏం చెప్పినారు?
అది
ఇవన్నీ వదిలేసి ఇన్ని రోజులు లేని వాళ్ళు ఇప్పుడు ఎందుకని ఏమైనా అన్నారా?
ఏమనలేదు మేడం గారు, మేము ఏం మాట్లాడలే.
ఆయన బాధపడిన రోజులు ఉన్నాయా?
ఆయన ఎందుకు బాధపడలా, బాధపడిన రోజులు చాలా ఉన్నాయి.
బాగా మాకున్న దానిలోనైనా సరే ఎవరికైనా వచ్చిన వాళ్ళకి లేదనుకోండి, మాకున్న దానిలో మేము పెడతాం, అంతా మంచిగానే చూస్తాం, ఎవరిని కూడా సీయను. కాకపోతే ఈ రోజున మాకు పేరు వచ్చేటప్పటికి ఎవరికి వాళ్ళే మెలకుండా ఊరుకుంటున్నారు. మరి 25 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో. ఇప్పుడు కూడా ఈ 5 నెలల నుంచి రఘుకుల పాట ఇది కొంచెం ఫేమస్ అయ్యి పెద్ద పెద్ద వాళ్ళు సన్మానాలకి వాటికి వీటికి పిలుస్తూ ఉంటే ఈ 5 నెలల నుంచి మా జీవనాధారం ఆటోలు. బాబు ఆయన అనౌన్స్మెంట్లే చేసేది.
ఓకే.
ఆ అనౌన్స్మెంట్లు ఉంటే వెళ్తే మాకు ఇల్లు గడిచిద్ది, లేకపోతే లేదు, ఇక మనకేమి చేత కాదు. అట్లాంటిది 5 నెలల నుంచి కాస్త పేరు వచ్చేటప్పటికి హైదరాబాదు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు మేడం గారు. కాకపోతే జనానికి సమాజంలో ఏంటంటే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఇద్దరు తండ్రి కొడుకు బ్యాగులు తగిలించుకొని వెళ్తున్నారు, ఇంకేముంది ఏదో వచ్చి పడతనే కట్టలు అనుకుంటున్నారు.
చాలా మంది అనుకుంటారు.
ఇప్పుడు మీరు అంత దూరం నుంచి వచ్చారంటే మేడం గారు, భగవంతుడు ఆ పాట బాగుంది, ఒక దేవుడు స్వరూపం, వెళ్ళాలి, ఆయన గారిని ఇంటర్వ్యూ తీసుకోవాలని ఎంత దూరం మీరు వచ్చారు.
నిజమే నిజమే.
అది భగవంతుడు ఇచ్చింది మనకు, అది ఒక గొప్ప గిఫ్ట్. అలా వచ్చారు. జనం ఏంది, ఓక వీళ్ళకి ఏదో వస్తున్నాయి, ఏదో చేస్తున్నాయి. ఒకప్పుడు భజనలకు వెళ్తుంటే మా స్వామి పులిహోరకి వెళ్తున్నారు, పొంగళ్ళకి వెళ్తున్నారు, అన్నం తెచ్చుకోవటానికి వెళ్తున్నారు అని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం గారు.
ఏంది అంత మాటలు అన్నారా?
ఆ రోజుల్లో భక్తితో గుడికి వెళ్తే అలాగన్నారు.
భక్తితో గుళ్ళకెళ్తే కూడా
ఆ రోజు గడవని రోజుల్లో కూడా ఆ పులిహోర పొంగల్ ఆ టయానికి తీసుకొచ్చుకొని నా బిడ్డలకి పెట్టుకునేవాడు. అది భార్య బిడ్డల్ని కాపాడుకోవడానికి అతను తెచ్చి పెట్టుకున్నాడు. మా కొరకు ఎన్నో కష్టాలు పడ్డారు. అట్లాగనే నా బాబు కూడా ఫస్ట్ కానించి చేదోడుగా వాదోడుగా ఆ తండ్రి పక్కనే ఉండి ఈ రోజుల్లో ఈ పరిస్థితిలో ఎవరు కూడా ఈ ఉన్న టైంలో తండ్రి మాట తల్లి మాట ఎవరు లెక్క చేసేవాళ్ళు ఎవరు లేరు.
లేరు. నేనే చెప్తాను అనుకో, 90% లేరు. ఏడో 10% ఉన్నారంటే మీ కొడుకు లాంటి వాళ్ళు.
నా బిడ్డ ఈరోజు నా కడుపును పుట్టాడంటే నేను ఎంత అదృష్టం చేసుకుంటే నా బిడ్డ పుట్టాడు. ఈరోజు కూడా తండ్రికి కానీ తల్లికి కానీ అమ్మ ఇది అది. ఆ రోజు నా బిడ్డ కంప్యూటర్ నేర్చుకోవాలన్నా చెవులు దిద్దులు తీసి పెట్టించి కొనిపించాం. ఏదైనా నాన్న నాకు ఇది కావాలి, అమ్మ నాకు ఇది కావాలంటే సర్వం ఏదన్నా కానీ నా బిడ్డే అనుకొని ఇక నా బిడ్డ ఏ అడిగితే అది తీసిచ్చామమ్మా. ఈ రోజు కూడా మా బంగారు తండ్రి ఈ రోజు కూడా మా మాట కాదు అనడు.
అలాంటి కొడుకు ఈ రోజుల్లో ఉన్నాడంటే మీరు అదృష్టం చేసుకున్నారు.
ఫస్ట్ కానించి వాళ్ళ నాన్నగారి మాట నా మాట జమదాటుడు, ఎటు వెళ్ళినా కానీ వాళ్ళ నాన్నగారు అమ్మట వెళ్ళాల్సిందే. ఇప్పుడు కూడా మేము కష్టాల్లోనే ఉన్నాం మేడం గారు.
ఓకే.
ఇక ఈ 5 నెలలు అటు నుంచి అటు ఇటు వెళ్తున్నారు.
ఇక ఇంట్లో కూడా చాలా ఇబ్బందులుగా ఉంది. కాకపోతే ఈ జనానికి ఏం తెలుస్తల్లా. ఈరోజు పేరు వచ్చేకాడికే kondala swamy నీకేమి నీకేమి.
జనాలు మనకేదో పెట్టకపోయినా పర్లే, మనల్ని పొగడకపోయినా పర్లే, వాళ్ళ బతుకు వాళ్ళ మానాన వాళ్ళు ఉంటే మాత్రం మీకు అది వచ్చింది ఇది వచ్చి మీరు చూసినారా? మీరు కళ్ళతో చూసింటే వాళ్ళు చెప్పాలి.
మేము ప్రేత స్థితిలో ఉన్నా కానీ మేడం గారు, మా ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా భోజనం చేయకుండా పంపించం మేము.
అది మీ సంస్కారమా?
మేము ఎలాగ చూసామో నేను చెప్పక్కర్లేదు. పెట్టిన చేత్తో మేము ఎలాగ చూసామో అదంతా తిన్న వాళ్ళకే తెలుసు, పెట్టిన వాళ్ళకి నాకే తెలుసు. ఈ రోజున అయ్యో kondala swamy గారు అన్నయ్య బాబాయ్ లేదు తాత ఇదిగో నీకు ఇంత పేరు వచ్చింది, నువ్వు గొప్పగా ఉన్నావు అంటే ఆ మనసుకి ఎంతో సంతోషంగా ఉంటుంది అతనికి కూడా. అలా అనేవాళ్ళు ఎవ్వరు లేరు మేడం గారు.
ఏదైనా సరే మీరేమైనా ఒక్క వర్డ్లో వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి అని అంటే ఒక మంచిగానే వాళ్ళకి చెప్దాం, మంచిగానే చెప్దాం. వాళ్ళకి ఏం చెప్తారు ఒక జీవిత సత్యం చెప్పాలంటే? మీలాగా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, ఫేమస్ వచ్చింది అది వచ్చింది వీళ్ళకి ఏదో వచ్చినాయి అట కాకుండా మీరు వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు? మీ నోటు వాక్యం నిజమైపోయి నిజంగా మీరు అనుకునిందే జరిగితే అంతకన్నా సంతోషం లేదు.
మంచిదేగా మేడం గారు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు కదా ఏదో బ్యాగులు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి, భగవంతుడు ఆ ఆశీర్వాదం ఎప్పుడు పొందిద్దో మా మీద.
ఇది చాలా వాళ్ళకి ఆన్సర్
అది వాస్తవం, వాస్తవం.
కాదు కాదు. ఇప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే అలాంటి వాళ్ళకి పెట్టుకోండి ఇట్లా ఏదైతే మా గురించి అనుకుంటున్నారో చెప్పండి,
ఏదైతే మా గురించి అనుకుంటున్నారో అది నిజం అవ్వాలని, భగవంతుడు అది జరగాలని, అతి తొందరలో
అది నిజం అవ్వాలి, అది జరగాలని, అతి తొందరలో ఇలాగే మీ ఆశీర్వాదాలు ఉండాలని
ఇలాగా మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటాను. కోరుకుంటే డిన్నర్కి కూడా పిలుస్తాం.
డిన్నర్ కూడా పిలుస్తాం, బ్రహ్మాండంగా ముక్కేసి పెడతా.
అది ఇట్లా ఉండాలి, ఇది కదా, ఇలా చెప్పాలి ఆన్సర్. మీరు అలా అన్నారు అని అనుకోండి, ఇంకో రెండు మాటలు చెప్తారు. నిజమే అబ్బా వచ్చిందని అనుకో, మీకు ఎందుకు పెడతాం మేము, అవును వస్తుంది, ఇప్పుడు కాదు మీరు అన్నారు కాబట్టి నెక్స్ట్ వస్తుంది,
అంతేగా, అంతే అప్పుడు పెడతాం.
కాబట్టి ఖచ్చితంగా పెడతాం. ఇలా ఇలా చెప్పారు అనుకోండి అసలు ఇంకెవరు మాట్లాడరు. ఇది ఎవరికి చేరాలో వాళ్ళకి చేరితే చాలు, అవునా కాదా?
ఏదైనా స్వామి,
చేరిపోయి ఉంటుంది మేడం, చాలా మంది
చేరిపోయి ఉంటుందా?
ఏదైనా తల్లి ఇదిగో.
అయినా నేను అసలు పట్టించుకోను. నేను
ఓకే, ఎక్కడ చూసినా మీ పాటే ట్రెండ్, ఎక్కడ చూసినా రఘుకుల తిలక రామ ఆ పాట లేనిదే ఏ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయట్లేదు. భక్తి పాటల్లో స్టార్ట్ చేస్తే అసలు ఆ పాట రాసింది మీరేనా?
కాదండి, ఇది పాట పూర్వం నుంచి ఒక 50 ఏళ్ళకు ముందు నుంచి ఉంది, అజ్ఞాత కవి. అయితే దాన్ని కొన్ని మార్పులు చేర్పులు అవన్నీ చేసి ఇప్పుడున్నటువంటి ట్రెండ్గా ట్యూన్ సెట్ చేసి ఇప్పుడున్న విధానికి రిధం చేకూర్చి చేశాను ఆ పాట.
యాక్చువల్ పాట పాడి 2 years అయింది.
అవును
ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ పాటే అనుకున్నారా పాట పాడేడు ఇది ఇంత పోతుంది అనేసి?
అవును. అయితే నేను పాట పాడేటప్పుడు ఎప్పుడు కూడా ఇంతగా వెళ్ళిద్దని అనుకోలేదమ్మా.
అయితే మరి రాను రాను జనవరి ముందు నుంచి ఇది ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయింది, ఫేస్బుక్లో ట్రెండ్ అయింది, యూట్యూబ్లో ట్రెండ్ అయింది. ఇక తర్వాత ఎక్కడ చూసినా తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచం మొత్తం
సెలబ్రిటీలు కూడా దానికి డ్యాన్స్.
అవును, సినీ సెలబ్రిటీలు అయితే ఏమి, రాజకీయ నాయకులు అయితే ఏమి, ఎవరికి వాళ్ళు ఎవరు వాళ్లకు హీరో అనుకుంటారో వాళ్ళకి చేసేసారు.
పవన్ కళ్యాణ్ గారికి అయితే ఇదే పాట బాగా సెట్ అయింది.
అవునవును, పవన్ కళ్యాణ్ గారికి చేశారు, అదే డిప్యూటీ సీఎం అయిన తర్వాత. ఇక అట్లాగే ఇక ప్రతి ఒక్కళ్ళు స్వామీజీలు ఏంది, సెలబ్రిటీలు ఏంది, రాజకీయ నాయకులు ఏంది, చిన్నపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ఎక్కడ చూసినా రఘుకుల తిలక. అది భజనలు కానీ, డీజేలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఏ ఈవెంట్ అయినా ఈ పాట లేకుండా అసలు ఈ మధ్య కాలంలో అసలు ఫంక్షనే లేదు.
నిజం. మొట్టమొదటగా ఈ భక్తి పాట అనేది పెట్టిన తర్వాత వాళ్ళు సక్సెస్ అవ్వడానికి, ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవ్వడానికి ఈ పాట పెట్టుకుంటా అన్నారు.
అవునవునమ్మా, అవునవును. ఒకరోజు నాగబాబు గారు కబురు చేశారు వాళ్ళ మేనేజర్ ద్వారా.
ఓకే.
హైదరాబాద్ వెళ్ళి ఆయన కలవటం జరిగింది. గంట సేపు మాట్లాడారు నాగబాబు గారు, మీ పాట చాలా బాగుంది, నేను వాస్తవంగా అయితే భగవంతుడిని నమ్మను, శ్రీరాముడు అంటే ఆయన గుణగణాలు నాకు బాగా ఇష్టం, ఆయన నాకు హీరో కాబట్టి ఈ పాటను ప్రతినిత్యం చూస్తూనే ఉంటాను అని చెప్పాడు.
అవునా? ఏమన్నారు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో మాట ఏం చెప్పాడంటే, షూటింగ్ అయిపోయింది, లేకపోతే ఈ సోమవారంలో ఈ పాట పెట్టాలనే కోరిక మాకైతే అని చెప్పి ఈ మాట చెప్పాడు.
హ్మ్.
ఇంకా మీకు ఏమైనా పాటలు ఉంటే తీసుకురండి, నేను చేయిస్తానని కూడా చెప్పాడు ఆయన.
ఓకే. అవునా? ఇంతకన్నా ఇంకా గొప్ప అచీవ్‌మెంట్ ఏం కావాలి? ఇవన్నీ వస్తున్నాయి. అవార్డులు, రివార్డులు అన్నీ వస్తున్నాయి. మరి మూవీలో ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా?
మూవీల ఆఫర్స్ అంటే అమ్మా పాడటానికి కొంతమంది అడుగుతున్నారు, ట్రైల్ పాడమంటున్నారు.
హ్మ్.
ట్రైల్ అయితే పాడుతున్నాం, అవి వస్తాయో రాదో తెలీదు.
హ్మ్. హ్మ్.
అయితే ఒకటి, రాజకీయ నాయకులు కూడా చాలామంది వాళ్ళ మీద పాటలు పాడాలని అడగటం జరిగింది.
హ్మ్.
మా బాబుకి ఏమనిపిస్తుంది అంటే, మనం డివోషనల్ ఈ మార్గంలో ఉన్నాం, ఏదైనా రాజకీయంగా పాడతావు, కింద కామెంట్స్ రూపంలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి పెడతా ఉంటారు,
హ్మ్. ఏమన్నా డబ్బులకి అమ్ముడు పోయినావా అంటారు.
ఇట్లా ఈ పార్టీని వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు విమర్శించుకునే వాళ్ళు ఉంటారు, ఇటువంటి మనకు అవసరమని మా బాబు అభిప్రాయం.
హ్మ్.
మా బాబుకి ఇట్లాంటివి వదిలేనా, మనం దేవుడి పాటలు మంచి ఏదైనా స్టూడియోలో ఉండి వచ్చినప్పుడు పాడమంటే పాడదాం అని చెప్పి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే, మా వాడు చెప్పిందే నాకు కొంచెం శ్రేయస్కరంగా ఉంది, మంచిగా ఉంది.
మామూలుగా నాన్న కొడుకు అంటే నాన్న ఏదైనా చెప్తే కొడుకు వినేవాడు. మీది అట్లా కాదు. కొడుకు అభిప్రాయాలు తండ్రి గౌరవిస్తున్నాడు, తండ్రి అభిప్రాయాల్ని కొడుకు కూడా గౌరవిస్తున్నాడు. ఆ పాట కోసమే నేను చాలా జర్నీ చేసుకుని మీ దగ్గరకు వచ్చా. ఇంటర్వ్యూ అడుగుతానే ఏ మాత్రం మీరు ఆలోచించకుండా ఇంత బిజీ టైంలో కూడా మీరు రండమ్మా అని చెప్పారు. నిజంగా దానికి చేతులైతే దండం పెట్టాలి. ఒక్కసారి నా కోసం ఆ ఒక్క పాట.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
ఆ వాయిస్ ఎంతమంది పాడినా కూడా మీరు లేని లోటు కనిపించేస్తుంది. అసలు ఎందుకు రాముడు అంటే మీకు అంత భక్తి?
రాముడు అంటేనమ్మా మనకు చాలా మంది దేవుళ్ళు ఉంటారు, అయితే చెప్పిన వాళ్ళు ఎక్కువ, కానీ శ్రీరాముడు అట్లా కాదు, ఆచరించి చూపించిన వాడు.
ఉండరు.
ఏదైతే చెప్తాడో దాన్నే ఆచరిస్తాడు. ఇంకొకటి ఏమిటి, సర్వభూత దయగలిగినటువంటి వాడు శ్రీరాముడు. మనకు బాధ వస్తే ఏడవటం వేరు, ఎదుటివాడికి బాధ కలిగినా కూడా మా ఏడవగలిగేటువంటి మనస్తత్వం ఉన్నవాడు శ్రీరాముడు.
రాముడు,
మరి ఒక తండ్రి ఎట్లా ఉండాలి, ఒక కొడుకు ఎట్లా ఉండాలి, ఒక సోదరుడు ఎట్లా ఉండాలి, ఒక భర్త ఏ విధంగా ఉండాలి, పాలించే రాజు ఎట్లా ఉండాలి, ఇన్ని కోణాల్లో కూడా శ్రీరాముడిని అనుకుంటారు.
అబ్బా
ఎందుకంటే ఆయనకున్నటువంటి గుణగణాలు అట్లాంటివి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు రావణుడు గొప్పవాడా రాముడు గొప్పవాడా అంటే, రావణుడు ఫస్ట్ శ్రేణికి చెందినవాడు, పులస్త ప్రజాపతి మనవుడు, బ్రాహ్మడు. ఈయన ద్వితీయ శ్రేణికి చెందినవాడు రాజు. 64 కళలు ఆయనకు తెలిస్తే 26 కళలు మాత్రమే తెలుసు. అయితే ఈయనలో ఉన్న సర్వభూత దయ, మరి తండ్రి ఏదైతే చెప్తాడో దాన్నే పాటిస్తాడు.
మీరు ఈ పాట హిట్ అయిన తర్వాత ఎవరు ఎలాంటి వారు అని తెలిసింది అని అన్నారు కదా, ఎందుకు ఎట్లా అంటారు అది?
ఎందుకంటేనమ్మా నేను భజన మొదలుపెట్టిన తర్వాత నా తోటి కళాకారులు ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కొంతమంది ఉన్నత స్థితిలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్తే నేను ఇక్కడ ఆనందపడతా ఉండేవాడిని, వాళ్ళ పాటలను ఇక్కడ పాడి వాళ్ళని ఫేమస్ చేస్తూ ఉండేవాడిని. ఎందుకంటే నాకు పాటలు లేవు కనుక.
ఓకే.
అయితే ఏమైంది, అందరు నా వాళ్ళు, అందరూ మనోళ్ళేనని ఆ భావంలో ఉండేవాడిని.
అనుకుంటాం.
నాకు ఈ పేరు వచ్చిన తర్వాత, ఈ పాట హిట్ అయిన తర్వాత పాపం దరిదాపుల్లో ఎవరు లేరు, లేరమ్మా.
నిజమా?
కనీసం ఫోన్ చేసి కూడా పలకరీలేదు.
అదెందుకు?
ఏమో నాకు అర్థం కాక, అందుకనే మీ ఛానల్ ముఖంగా చెప్తున్నాను అనమాట.
అవునా?
అందరూ నా వాళ్ళు అనుకున్నా, కానీ ఇది వచ్చిన తర్వాత ఎవరేమిటనేటువంటిది బాగా అర్థం అయిపోయింది అనమాట. ఎందుకంటే భగవంతుడు అనేది మనసావాచ కర్మణ నిశ్చలమైన భక్తితో, నిర్మలమైన భక్తితో ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి కొలుస్తామో భగవంతుడు మనకు సాక్షాత్కరిస్తాడని శాస్త్రం చెప్తుంది. అట్లా జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా దేవుడి ముందు నటిస్తే ఫలితం తర్వాత అనుభవించాల్సి వస్తుంది అనమాట. నేను ఎప్పుడు ఎవరికైనా ఒకటే చెప్తా, భగవంతుడి ముందు నటించకూడదు.
ఓకే.
ఎందుకని అన్నానంటే, గుట్టుగా తప్పులు లక్ష చేసినని లొట్టలు గొట్టకు రోరన్నా, చిట్టారాసి చిత్రగుప్తుడి కళ్ళెట్టగట్టదు ఓరన్నా నువ్వు సూక్తుంది.
ఆహా.
మనం భక్తిలోనైనా దేంట్లోనైనా నాలుగు గోడల మధ్య ఒక తప్పు చేసి ఎవరు చూడలేదని బయటకు వెళ్ళిన తర్వాత కాలర్ ఎగరేసుకొని వెళ్ళామనుకోండి, భగవంతుడు చూడలేదనుకోవటం మనుషులు చూడలే. ఎప్పటికప్పుడు ఈ భూమి, ఆకాశం, ప్రకృతి, గాలి, ఎలుతురు, నీరు మొత్తం అన్నీ కూడా చూసి ఎప్పటికప్పుడు పలాని వాడు పలాని గదిలో ఈ తప్పు చేశాడని చిత్రగుప్తుడు చెప్తాయంట. అది తెలుసుకోవాల. అలాగే తప్పు చేయకూడదు, సాగిల పడకూడదు. కొంతమంది చెప్తారు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, భగవంతుడి దగ్గర సాగిల పడితే పాపం అంతా పోద్దని.
పక్షార్థం.
పాపం ఎక్కడికి పోదు. యద్భావం తద్భవతి. భగవంతుడు పాపాన్ని ఎప్పుడు తీసేడు. నువ్వు తెలిసి తెలియక జరుగుతాయి కొన్ని పాపాలు. ఏంటి, ఇప్పుడు మనం నడుచుకుంటూ వచ్చాం, కాళ్ళు కింద కొన్ని జీవరాశులు మనకు తెలియకుండా జరుగుతాయి.
ఈయన తొక్కేసింటాం.
అటువంటివి భగవంతుడు క్షమించే తప్పులు, తెలిసి చేసే తప్పులను భగవంతుడు క్షమించడు. తప్పెందుకు చేయాలి, సాగిలు ఎందుకు పడాలా?
మీరు అనే మాటలు నిజంగా చాలా మంది కనెక్ట్ అవుతారు. ఇది నిజం.
అవునవునమ్మా,
ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒకరు ఎదిగితే మాత్రం ఓర్చుకోలేక పైకి మాత్రం స్వామి నువ్వు గ్రేట్, స్వామి నువ్వు ఎదగడం నాకు కానీ లోపల నాకే అయ్యో ఎదిగిపోతాడా, ఎట్లా అట్లా ఆపల్లే, మనకు రాలేదే అనేది ఉంటుంది.
అవునవును.
నిజ జీవితంలో ఇది చెప్పింది చాలా వాస్తవాలు. అది చాలా మంది ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అనుకుంటారు, రే స్వామి చెప్పింది కూడా నా లైఫ్లో కూడా జరిగింది కదా ఇలాగా అనేసి.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఇదే రఘుకుల తిలక, సరే నా భక్తికి భగవంతుడు మెచ్చాడో మెచ్చలేదో తర్వాత సంగతి. ఇదే రఘుకుల తిలక నా ముందు పాడారు కొంతమంది, నా తర్వాత చాలామంది పాడారు. మరి ఇదే పాట ఎందుకు ప్రజల మన్ననలు పొందింది? భగవంతుడు ఆశీస్సులు ఆ పాటకున్నాయి.
మీరు ఇందాకే అన్నారు కదా, భక్తితో అంతకన్నా శుద్ధితో ఏదైనా దేవుడు చేస్తే అది దేవుడి వరకు చేరుతుంది అని. మీరు చేరింది.
ఈ పాటను జ్ఞాపకం పెట్టుకుని రీల్స్ చేశారు చూడండి, కుర్రోళ్ళు, ముసలోళ్ళు, స్వామీజీలు, రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు.
పిల్లలు.
ఇన్ని పాటలు ఉండంగా ఈ పాట కనెక్ట్ అయ్యారు. నేను పాడాననే కాదు, ఆ పాటలో ఆ రామనామంలో శ్రీరాముడు ఉన్నాడు, ఈయన ద్వారా పాడించి వాళ్ళందరినీ కూడా ఆ నామాన్ని అనిపించాలా, ఈ ప్రపంచానికి ఏదో మేలు చెయ్యాలని ఆయన సంకల్పం. ఆ సంకల్పం ఈ రూపేణ తీరింది. ఇది నేను నమ్మేటువంటి విషయం.
నిజమే.